ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న talliki vandanam, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి చంద్రబాబు కీలక సమీక్ష అయితే చేశారనమాట. ఈ సమీక్షలో క్లియర్గా డేట్స్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే మే నెలలోనే అన్నదాత సుఖీభవ, talliki vandanam పథకం రెండు పథకాలు కూడా మే నెలలోనే రాబోతున్నాయి అని ఈయనైతే ఫైనల్ అయితే చేయడం జరిగింది. మే నెలలోనే అన్నదాత సుఖీభవ, talliki vandanam పథకాలు ప్రారంభిస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెదేపా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బూత్ స్థాయి నేతలతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మే 2న జరుగుతున్న అమరావతి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అయితే తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చంద్రబాబు నేతలతో మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు యువత ఆకాంక్షలు నెరవేర్చేలా రాజధాని నిర్మాణం ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీంతో పాటు సంక్షేమ పథకాలకు సంబంధించి వీరైతే సంక్షేమ పథకాలకు సంబంధించి డిస్కషన్ అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి ఈ ప్రజెంట్ అమరావతికి సంబంధించి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. దాంతోపాటు రాష్ట్రంలో ప్రజెంట్ రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కూడా శంకుస్థాపనలు అయితే జరుగుతున్నాయి. దాంతోపాటు అమరావతిలో రోడ్లకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రాంతాల రోడ్లు అయితే వేస్తున్నాం. ఇక మనం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాల్లో భాగంగా చూసుకున్నట్లయితే అవి కూడా అందించడానికి అయితే మనం సిద్ధమయ్యామని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే వీటికి సంబంధించి మే నెలలోనే ఈ రెండు పథకాలు కూడా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా సో మీరు ఇక్కడ చూడొచ్చు, మే నెలలోనే అన్నదాత సుఖీభవ, talliki vandanam రెండు పథకాలు కూడా ఇస్తున్నట్లు సాక్షాత్తు మనకి చంద్రబాబు గారే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది అఫీషియల్ న్యూస్. సో మే నెలలోనే రెండు పథకాల డబ్బులు రాబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.